జై తెలంగాణ తెలంగాణ నిన్నటి రోజున గౌరవ బిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్ది ప్రపంచ పట్టణంలో ప్రపంచ యవనికలో తెలంగాణకు ఒక ఖ్యాతిని సంపాదించి పెట్టిన కేటి రామారావు గారిని ఉద్దేశించి చెప్పదండ ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం నోరున్నది కదా అని ఏది పడితే అది మాట్లాడడం ఒక మనిషిలాగా మాట్లాడాలి అన్నం తినే మనిషిలాగా మాట్లాడితే బాగుంటుంది ఇవాళ ఈ రాష్ట్రంలోని ప్రజలందరినీ మోసం చేసిన చార్సో బీస్ ముఖ్యమంత్రి చార్సో బీస్ హామీలు ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర పనిచేస్తున్న నువ్వు ఇలా ఎవరిని లఫంగలు అంటున్నావో ఎవరిని థర్డ్ క్లాసర్లు అంటున్నావో ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు ఇలా సిరిసిల్లా జిల్లా ప్రజలకు తెలుసు చొప్పుద నియోజకవర్గ ప్రజలకు తెలుసు ఇలా రైతు బంధు పదిహేను వేలు ఇస్తానని చెప్పేసి పది ఇచ్చి మొన్న పంటకు పన్నెండు వేలు ఇచ్చిన ముఖ్యమంత్రి అబద్ధ్ చెప్పిన ముఖ్యమంత్రి లపంగన థర్డ్ క్లాస్ కూడా మరి ఇంకేవాళ్ళు థర్డ్ క్లాస్ ఉంది మరి ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తానని చదువుకునే ఆడబిడ్డలకు స్కూటీలు ఇస్తానని చెప్పేసి ఎగ్గొట్టిన ముఖ్యమంత్రి లఫంగా కూడా థర్డ్ క్లాస్ కూడా మరి ఎవరో మీరు ఆలోచన చేయాలి అట్లాగే ఇలా రైతులకు సకాలంలో యూరియా కూడా ఇయ్యలేని ఎరువులు కూడా సప్లై చేయలేని దిక్కుమాలిన ప్రభుత్వం దిగజారిన ప్రభుత్వం నీ దిక్కుమాలిన ముఖ్యమంత్రి లఫంగాన మరి లేకపోతే ఇంకెవరు లఫంగానో ఇలా రాష్ట్ర ప్రజలను అడగాలని చెప్పి నేను అడుగుతా ఉన్నాను ఎవరు లభంగా ఇలా ఈ రాష్ట్ర ప్రజలకు రాష్ట్రం అంతా కూడా సమృద్ధిగా గోదావరి జలాలనిచ్చి యాళ్లకు కడుపు నిండా కరెంట్ ఇచ్చి సకాలంలో ఎరువులిచ్చి పండించిన ధాన్యాన్ని కూడా మద్దతు ధర చెల్లించి సకాలంలో రైతుల ఖాతాల్లో వేసిన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇలా ఈ రాష్ట్రాన్ని గౌరవప్రదమైన జీడిపిలో నిలబెట్టిన మంత్రివర్గంలో ఇలా స్థానం ఆనాడు ఉన్న పనిచేసిన మంత్రివర్యులు కేటీ రామారావు గారు ఇలా రేవంత్ రెడ్డి పొగర్తల కోసం రేవంత్ రెడ్డి మోచేతి నీళ్ళు తాగే వ్యక్తిగా నువ్వు ఏది పడితే అది మాట్లాడితే చెల్లుద్ది అనుకుంటా ఉన్నాం అనుకుంటున్నావు ఖబర్దార్ అనేక హామీలు ఇచ్చి ఇలా అడ్డదారిలో అధికారంలోకి వచ్చి ఇలా రేవంత్ రెడ్డి ఆయన అన్నదమ్ములు తిరుపతి రెడ్డి కొండల రెడ్డి ఇలా రాష్ట్రం మీద పడి ఒక డికాయిట్ లాగా ఒక బందిపోటు దొంగల్లాగా లాగా దోసుకుంటా ఉన్నారు ఇలా పేద ప్రజల ఇల్లు కూలగొడతూ ఉన్నారు పేద ప్రజల ఆస్తులకు ప్రాణాలకు నష్టం వాటిల్లా చేస్తూ ఉన్నారు మరి ఎవరు లాభంగా ఎవరు థర్డ్ క్లాస్ వాళ్ళు ఆలోచన చేస్తున్నారు ఈ ప్రజలు ఇలా ఎక్కడ చూడు గురుకుల విద్యాలయాల్లో పురుగుల అన్నం కలుషితమైన ఆహారం విషాహారం తిని ఆసుపత్రుల పాలవుతూ ఉన్నారు చిన్నారి విద్యార్థులు అలాగే విద్యార్థులు మరి విద్యా వ్యవస్థను గాడిలో పెట్టలేని నీ థర్డ్ క్లాస్ ముఖ్యమంత్రి లఫంగనా లేకపోతే నువ్వా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా ఈయన ఏ రంగాన్ని చూసుకున్నా కానీ ఏ వ్యవస్థను చూసుకున్నా కానీ నిర్వీర్యం చేసి అబద్ధాలు చెప్పి అడ్డగోలు ఇచ్చి అవి నెరవేర్చలేక ప్రజా పాలనాని ప్రజాహిత యాత్రని ఓ యాత్ర పేరు చెప్పి స్థానిక సంస్థలలో మళ్ళొకసారి అబద్ధాలు చెప్పి గెలవాలనే ఒక దుర్భద్ధితో నువ్వు చేసే పాదయాత్రకు ఇదో పెద్ద పాదయాత్ర ఆ కాంగ్రెస్ నాయకులు చేసేదానికి ప్రజల మద్దతు ఉన్నది అదొక థర్డ్ క్లాస్ కాదు అసలు క్లాసే లేని ఆ యాత్ర ప్రజలు లేని యాత్ర అది ప్రజాహిత యాత్రగా మీరు చెప్పుకుంటా ఉన్నారు తప్పకుండా ప్రజలు మీ యాత్రలనే నిలదీసే రోజొచ్చింది కనీస అవసరాలు కూడా తీర్చలేని ప్రభుత్వం మీది ఆ ప్రభుత్వ ఆ ప్రభుత్వంలో నువ్వు భాగస్వామ్యం అయినందుకు నువ్వు చెప్పదండి ఎమ్మెల్యే అయినందుకు సిగ్గుపడాలి కానీ ఈ రాష్ట్రాన్ని అట్లాగే ఈ జిల్లాను ప్రపంచంలోని ప్రముఖ కంపెనీలన్నీ కూడా వేరెండికన్నా కంపెనీలన్నీ కూడా కేటీఆర్ గారు చేసిన కృషిని ఖ్యాతిని వాళ్ళు వేన్నుండ పొగుడుతూ ఉంటే ఇలా అనేక దేశాలు అమెరికా కావచ్చు ఇలా లండన్ కావచ్చు ఇలా సింగపూర్ కావచ్చు ఇలా అనేక దేశాలు ప్రపంచంలోని అనేక దేశాలు అనేక యూనివర్సిటీలు అనేక కంపెనీలు కేటీఆర్ గారిని ఆహ్వానించి వాళ్ళ స్టూడెంట్స్కి వాళ్ళ ఉద్యోగులకి ఆ దేశ ప్రజలకి మెసేజ్లు ఇప్పిస్తూ ఉంటే వారి చేత ఉపన్యాసాలు ఇప్పించి వారిని ఒక స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోతూ ఉంటే ఇలా నీ థర్డ్ క్లాస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర సొల్లు గార్చుకునే నువ్వు ఇలా కేటీఆర్ గారిని విమర్శించేంత పెద్దోడి కాదు కేటీఆర్ గారిని అనే గురించి మాట్లాడేంత స్థాయి కూడా నీకు లేదని చెప్పేసి చెప్తా ఉన్నా ఇలా నువ్వు గాయత్రి పంపు నుంచి నీళ్లు తీసుకుపోతా అంటుండ్రు మరి గాయత్రి పంపు ఎవరు కట్టించు అసలు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడం వల్లనే ఇలా సుందీలు కావచ్చు అన్నారం బ్యారేజీలు కట్టడం వల్ల అట్లాగే అక్కడ నుంచి లిఫ్ట్ ద్వారా నీళ్లు తీసుకొచ్చి గాయత్రి పంపుల పడితేనే ఇలా అక్కడ నుంచి ఈ రాష్ట్రం అంతా కూడా నీళ్లు పోతాయనే సోయి జ్ఞానం ఇంగితం నీకు ఉండాలని చెప్పేసి నేను అంటా ఉన్నా ఇలా నీ లేని ముఖ్యమంత్రి ఇలా బ్యాగులతో దొరికిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దొంగ కూడా ఇలా మూసి నాది పేరుతోని ఇలా పేద ప్రజలను పేదవాళ్ళ ఆవాసరాన్ని కొల్లగొడుతూ ఇలా లక్షలాది కోట్ల రూపాయలు దోపిడీ చేయడానికి ఒక స్కెచ్ చేసి ఇలా మూసీ నదిని నేను పునరుజ్జీవనం చేసి ఒక మంచి నదిగా మారుస్తూ ఉంటుంది కదా ఆ నదిలకు కూడా ఇలా మల్లన సాగర్ ద్వారా నీళ్ళు తీసుకుపోతా అని చెప్పిండు నీకు తెలివి ఉండాలి నీకు తెలిసి ఉండాలి మరి మల్లన సాగర్ నిండాలంటే గాయత్రి పంప నుంచి బిడ్మానర్ పోవాలి బిడ్మానెర్ నుంచి మల్లన్న సాగర్ పోవాలి మల్లన్న సాగర్ నుంచి హైదరాబాద్ పోవాలి నీ మూసీ నేను ఇల్లు పడాలి ఇలా రాష్ట్రంలోని ప్రాజెక్టులన్నీ కూడా గోదావరి జలాలతోని నింపే విధంగా ఒక బృహత్తరమైన ప్రణాళిక అయ్యేలా కాళేశ్వరం ప్రాజెక్టు కేసీఆర్ గారిని ఆనాటి ప్రభుత్వాన్ని బదనాం చేయడం కోసం లక్ష కోట్ల అవినీతి అని చెప్పేసి కేవలం రెండే రెండు పిల్లర్లు వంద రెండు వందల కోట్లతోని దేని రిపేర్ చేయగలిగే పిల్లర్లు కూలిపోతే ఇలా లక్షలాది ఎకరాలను ఎక ఎకరాలకు నీళ్ళు ఇవ్వకుండా కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని బదనాం చేసే విధంగా ఓ అడ్డం కమిషన్ వేసేసి ఇలా కుట్రలు కుతంత్రాలు ఆరోపణలు చేస్తే ఇలా ఈ రాష్ట్ర ప్రజలు తెలుసుకోలేనని అనుకుంటా ఉన్నారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు చైతన్యవంతులు తప్పకుండా తెలుసుకుంటారు మీ అబద్ధాలు మీ హామీలు అడ్డగోలు మాటలు నమ్మి ఇలా మీకు అధికారం కట్టబెడితే ఇలా రైతులను నిద్రబోనియకుండా చేసి వాళ్ళ చెప్పులు వాళ్ళ సంచులు ఇంకేదన్నా చేతికారులు అక్కడ లైన్లో పెట్టి ఇలా బస్త బస్త బస్తకు ఒక రోజు లైన్లో నిలబడే దుస్థితి ఈ రాష్ట్ర ప్రజలకు కల్పించింది మీ దరిద్ర ప్రభుత్వం మీ అసమర్థ ప్రభుత్వం మీ అసమర్థ ముఖ్యమంత్రి మీ అసమర్థ మంత్రులు అట్లాగే ఆ అసమర్థ ప్రభుత్వంలోని ఎమ్మెల్యే నువ్వు అంతే తప్ప ఏదో ఆడలేక మధ్యలే ఓడు అన్నట్టు ఎక్కడ చూసినా కానీ ప్రజలు నిలదీస్తూ ఉన్నారు హాస్టల్ల పోతే విద్యార్థులు నిలదీస్తూ ఉన్నారు బయట పోతే రైతులు ఎదురుబడి కొట్టేటట్టున్నారు ముఖం మీద ఉన్నారు అని చెప్పేసి అట్లాగే మహిళలు మరి మా మాకు హామీ ఇచ్చిన ఇరవై ఐదు వందల రూపాయల పెన్షన్ అనేది మరి ఆడబిడ్డల కులం బంగారం అనేది అట్లాగే డెలివరీ అయితే ఆనాటి కేసీఆర్ గారి కిట్టేది కేసీఆర్ ప్రభుత్వం కల్పించిన ఆ స్వావలంబనేది అమ్మఒడి వాహనాలు అనేవి ఇవన్నీ నిలదీస్తారు మమ్మల్ని ముఖం మీద దంతరని చెప్పేసి ఇవాళ ఇట్లాంటివన్నీ అదేంటి చచ్చుబడిన ఆరోపణలు చేస్తూ ఇష్టం వచ్చినట్టు కేటీఆర్ గారిని లేకపోతే హరీష్ రావు గారిని లేకపోతే కేసీఆర్ గారిని మాట్లాడితే తస్మాత్ జాగ్రత్త తప్పకుండా ప్రజాక్షేత్రంలో శిక్ష తప్పదు ప్రజల చేతిలో మూడుసార్లు ఓడిపోయి నాలుగోసారికి అయ్యో పాపం అని గెలిచినవి నీలాగా కేటీఆర్ మూడు సార్లు ఓడిపోలే నీలాగా కేటీఆర్ అదేంది ఏ పార్టీ మారితే ఆ పార్టీ మారలే ఒకసారి తెలుగుదేశం ఒకసారి కాంగ్రెస్ ఒకసారి కాంగ్రెస్ ఒకసారి తెలుగుదేశం మారలే అడ్డంది పార్టీలలోకి పోయి నీలాగా చెప్పలే ఒక గౌరవప్రదమైన వ్యక్తిని పట్టుకొని ఈ రాష్ట్ర మంత్రిగా పది సంవత్సరాల పాటు ప్రభుత్వాన్ని జీడిపిలో ఈ దేశంలోనే నెంబర్ వన్గా నిలబెడితే పది సంవత్సరాలు ఏం చేసినావు ఇక వెళ్ళి గాయత్రి ప్రభుత్వం పంపౌస్గా నీళ్ళు తీసుకుపోతావా ఎట్లా తీసుకుపోతావు నీ జాగిరా అంట జాగీరా రేవంత్ రెడ్డి అయ్య జాగిరా రేవంత్ రెడ్డి తాత జాగిరా ఏ కేసీఆర్ ప్రభుత్వం నిర్మించింది కేసీఆర్ గారు నిర్మించండి వాళ్ళ గాయత్రి హౌస్ అక్కడ నుంచి బరాబర్ మానేర్కి వస్తాయి మిడ్మానేర్ నుంచి మల్లన్న సాగర్ పోతాయి అట్లాగే అంతగిరి ప్రాజెక్ట్ పోతాయి రంగనాయక ప్రాజెక్ట్ పోతాయి హైదరాబాద్ పోతాయి ఈ రాష్ట్రంలోని అనేక ప్రాజెక్టులకు కూడా ఇలా అక్కడ నుంచి నీళ్లు పోతాయి ఇదొక వ్యవస్థ ఇదొక వ్యవస్థ ఒక గాయత్రి హౌస్ నీ నియోజకవర్గంలో ఉన్నంత మాత్రాన నువ్వు ఒక సిపాయి కాదు అట్లంటే మరి ఇలా మంత్రి నియోజకవర్గంలో అట్లంటే ఇలా ఎక్కడైతే కాళేశ్వరం నిర్మిపబడ్డదో ఎక్కడైతే అన్నారం సుందీర్ల బ్యారేజీలు నిర్మిపబడ్డాయో అట్లాంటి ఎక్కడైతే లక్ష్మీ పంప్ హౌస్ ఉందో మరి ఎక్కడైతే ఇంకా ఇతరత్ర పంప్ హౌజ్లు కానీ లేకపోతే టన్నెళ్ళు ఉన్నాయో మరి ఆ నియోజకవర్గ ప్రజలు కూడా ఇవి మాది అని అనుకుంటే ఇలా రాష్ట్రం అంతా ఎక్కడి దగ్గరనే ఆగిపోతుంది కాబట్టి కనీస పరిజ్ఞానం లేని నువ్వు కేటీ రామారావు గురించి మాట్లాడి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే ఇలా దోపిడీ దొంగల ముఠా రేవంత్ రెడ్డి కొండరెడ్డి తిరుపతి రెడ్డి ఎట్లా పడతాయి రాష్ట్రం మీద పడి బందిపోటలాగా టికాయిట్ల లాగా దోసుకుంటా ఉన్నారు నేను చెప్తా ఉన్నాను అన్నావు కదా పండబెట్టి తొక్కుడు ఇంకేదో చేస్తానుడు మూడేళ్ళు లోపకేవట్టు నాలుగేళ్ళు లోపుకోవట్టు మళ్ళా ప్రభుత్వం మారుతుంది ఇదే పండబెట్టి తొక్కుడు నీ రేవంత్ రెడ్డిని అని పోలీసు వాళ్ళు ఇప్పుడు నీ ఎంబడు ఉన్న పోలీసు వాళ్ళే రేవంత్ రెడ్డిని బట్టలు కూడా వచ్చి తొక్కుడు దొక్కుతారు కస్తరి తీస్తారు తిరుపతి రెడ్డిని దొక్కుతారు కొండారెడ్డిని దొక్కుతారు ఇంకా అనేక మంది దోపిడి దొంగలను దొక్కుతారు వాళ్ళకు వత్తాస పలికిన నీ అటువంటి ఓ పది ఇరవై మంది పాగులు కాదు కూడా బరాబరి దొక్కుతారు ఇదే పోలీసులు దొక్కి ఇదే జైళ్ళల్లో పెట్టడం ఖాయం కాబట్టి చెప్తా ఉన్నాం నోరున్నది కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే తప్పకుండా ఎదురు దెబ్బలు తినే రోజు వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం నీ ఐష్యత్తు కాదు నీది నీ శక్తి కాదు లేకపోతే నీకుండే స్థాయి కూడా సరిపోదు కేటీ రామారావు గారిని గురించి మాట్లాడదని చెప్పేసి కబర్దార్ హెచ్చరిస్తూ ఉన్నాం ఇంకోసారి అసంబద్ధంగా మాట్లాడితే అనవసరపు మాటలు మాట్లాడితే ప్రగల్భాలు మాట్లాడితే ఊరుకుండేది లేదని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం Yeah! yeah.